హలో హాయ్, నేను సుమతి.
హలో హాయ్, ఈరోజు వినాయక Chavithi అండి.
Welcome to Sumalex. ఇది వినాయక చవితి రోజండి.
ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి అన్నమాట.
ఇదిగోండి, లేవగానే అయితే వర్షం పడుతూ ఉందన్నమాట. రాత్రి నుంచి తెల్లవారేదాకా అయితే వర్షం పడుతూనే ఉంది. మరీ పెద్ద వాన కాదు, మరీ చిన్న వాన కాదన్నమాట. కొంచెం మీడియంగానే పడుతూనే ఉందండి. సో ఇక నిద్ర లేవగానే టీ పెట్టుకొని అయితే తాగేశాను. ఇక వంట అయితే ఏమి చేయలేదండి. పుట్టింటి నుంచి అయితే ప్రసాదం వచ్చేసింది. ఆ రోజు వినాయక చవితి కదా, మా వదిన కూడా త్వరగానే పెట్టేసింది అనమాట. కానీ మామూలుగా ఎప్పుడు ఎక్కువ ఇచ్చి పంపిస్తూ ఉంటుంది. ఈసారి ఊరు వెళ్ళే పని ఉందన్నమాట. ఆ రోజే ప్రతిసారి ఊరు వెళ్తూ ఉంటాము. అయితే వినాయక చవితి రోజు వెళ్ళమన్నమాట. మూడవ రోజు అలా వెళ్తూ ఉంటాము. కానీ ఆ రోజు వినాయక చవితి రోజే వెళ్ళాల్సి వచ్చింది. సో ఇక ఇక్కడ అయితే ప్రసాదాలు తక్కువ తక్కువ చేసి వదిన అయితే పంపించేసింది. ఇదిగోండి కుడుములు, ఇవి మిల్లెట్స్తో చేసిందన్నమాట. అలాగే గుగ్గుళ్ళు, బూరెలు, వడలండి. ఇక మామూలుగా అయితే పాయసము, పులిహోర అవన్నీ వస్తూ ఉంటాయి. సో ఆ రోజు ఊరు వెళ్ళాలి కాబట్టి ఇక దేవుడికి పెట్టేసి ఇక త్వరగా అయితే బయలుదేరదామని ఇవి ఇచ్చి పంపించిందండి అన్నయ్య దగ్గర. అప్పటికి హడావుడిగా హడావుడిగా అయిందండి. అంటే త్వర త్వరగా చేసుకొని ఊరు వెళ్ళాల్సి వచ్చింది. సో ఇక ఇక్కడ ఇప్పుడైతే ఊరికి బయలుదేరుతూ ఉన్నాము. ఇక బయలుదేరుతూ ఉంటే మా ఇంటి దగ్గరలో బొమ్మ అన్నమాట. బొమ్మ దగ్గర ప్రసాదం తీసుకుందూరాక అన్నారు. సో ఇక ఆ ప్రసాదం తీసుకొని దేవుడికి అయితే దండం పెట్టేసి ఇక వీళ్ళందరినీ అయితే ఒక బిట్టు వీడియో తీసుకున్నా. మామూలుగా అయితే టైం లేదండి, ఊరు వెళ్ళాల్సి వచ్చింది కదా, టైం లేదు. అప్పటికి మా వదిన ఫోన్ చేస్తూ ఉండింది. పాపం ఇక్కడున్న మా వాళ్ళంతా బాగా అంటే మంచిగా సపోర్ట్ చేశారన్నమాట. అంటే దేవుడి దగ్గర కదా వీడియో తీయమని. కానీ నాకే టైం లేక సరే కొంచెం అలా తీసేసి వచ్చేసాను. నాకు మాత్రం అందరూ బాగా అంటే వీడియోకి అయితే అందరూ బాగా సపోర్ట్ చేస్తారండి, మా వాళ్ళు కానీ ఇంకా కొంతమంది బయట ఉన్న వాళ్ళు కూడా ఏదైనా ఫంక్షన్లప్పుడు అలాంటప్పుడు మాత్రం వీడియో తీయమని సపోర్ట్ చేస్తారన్నమాట. అలాంటప్పుడు మనకి ఇంకాస్త కొంచెం మంచిగా అంటే మంచిగా అనిపిస్తుంది. అంటే వాళ్ళు సపోర్ట్ చేశారనుకోండి మనకు వీడియో తీయడానికి మంచిగా అనిపిస్తుంది కదా. సో అలాగైతే అంటే ఎవరో ఒక్కళ్ళు ఇద్దరిలో తప్పితే అందరూ అందరూ అయితే మంచిగానే సపోర్ట్ చేస్తారు వీడియో తీయడానికి. సో అలా అయితే హడావిడిగా హడావిడిగా కొంచెం వీడియో తీసేసి అయితే ఇక బయలుదేరేసాను.
ఓకే, సూపర్గా ఉన్నారు. ఈ వీడియో ఫ్రైడే వస్తుంది, చూసుకోండి. రేపు కాదు, రేపేం వారం, శుక్రవారం. రేపు గురు రేపు గురువారమా? రేపు గురువారం కదా, ఎల్లుండి.
అప్పటికి మా వదిన ఫోన్ చేసేస్తూ ఉంది. ఇక వాళ్ళు ప్రసాదం ఇచ్చారు కదా, ఇక ఇదిగోండి మా బాగీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇదిగో మా దేవాంశ అయితే ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. నాకు చెప్తున్నాడు మా దేవాంశ, నేను వెళ్ళే లోపల మా మేము వినాయకుడిని పెట్టుకున్నాము అని చెప్తున్నాడు. ఇక ఇదైతే మా బాగీ చేసిన వినాయక చవితి అన్నమాట. అంటే వాళ్ళ ఇంట్లో, మా బాగీ వాళ్ళ ఇంట్లో. ఇక అక్కడ కూడా దండం పెట్టేసుకొని బయలుదేరేసాము. ఇదిగోండి మా చరిష్మా కూడా వచ్చిందన్నమాట. ఇక ఇద్దరం అయితే దండం పెట్టేసుకొని బయలుదేరేస్తున్నాము. అక్కడ ప్రసాదం ఇచ్చారు కదా, ఇక తినడానికి కూడా టైం లేదండి. జస్ట్ కొంచెం నోట్లో వేసుకొని ఇక బాగీ దగ్గరే పెట్టేశాను. మో అన్నీ ఉన్నాయి మా, చాలా ఉన్నాయి కదా అన్నది. కానీ ఆ రోజు అయితే అందరి దగ్గర ప్రసాదాలు ఉంటూనే ఉంటాయి, చాలా ఉంటాయి కదండి. అందరూ అంటే అందరూ అందరి ఇళ్ళల్లో చేసుకుంటారు కదా.
ఇక మంచిగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. కుడుములైతే నేను ఆరబెట్టుకొని అయినా ఎన్ని రోజులైనా తింటానండి. పైన ఎండిపోయినా సరే అలా ఆరబెట్టుకొని కొన్ని రోజులైనా తింటూ ఉంటాను. నాకు చాలా ఇష్టము. అంటే కొంతమంది ఎండిపోయినట్టు తినరు కదా పైన, కానీ మేమైతే అలా ఎండబెట్టుకొని అయినా తింటాం. మాకు అందరికీ అదే అలవాటు అండి. నేను తింటాను, మా అక్క తింటుంది, అలాగే మా అరుణ, అందరం అందరం కూడా మా మణమ్మ వాళ్ళంతా అదే గ్యాంగ్ అనమాట. మేమంతా ఎండబెట్టుకొని అయినా తింటామండి, పారేయమన్నమాట. అంటే పాడైపోతే తప్పితే పాడు కానీకుండా ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదా. సో అలాగైతే మంచిగా అవి పాడే పారేయకుండా మంచిగా ఉన్నంతసేపు తింటామండి. ఎందుకంటే ఆ రోజు అసలు తినలేము. పండగ రోజు చాలా ఉంటాయన్నమాట. ఎక్కడ పెట్టినా ఎవరిళ్ళల్లో ఉంటాయి చాలా చాలా ఎక్కువ, వాళ్ళు వీళ్ళు ఇచ్చుకున్నట్టువి. సో అలాంటివన్నీ ఉంటాయి కదా. ఆ రోజు కన్నా పక్క రోజు, ఆ పక్క రోజు అలా తినాలనిపిస్తూ ఉంటుంది అన్నమాట. కట్ చేస్తే ఇక్కడ ఊరు వచ్చేసామండి, మా అక్క వాళ్ళ ఊరు వచ్చేసామన్నమాట. ఇక ఊరికి రాగానే హరిబాబు చూడండి, హరిబాబు చూసి మామ అంట పరిగెత్తాడు. వాడు ఇంతకు ముందున్నంత యాక్టివ్గా లేడండి, ఇప్పుడు కొంచెం యాక్టివ్నెస్ తగ్గింది, కొంచెం కామ్గా ఉంటున్నాడు. ఇంతకు ముందు అయితే పాట పాడేది, ఏమేమో చేసేది, ఇప్పుడు కొద్దిగా కామ్ అయినట్టున్నాడు. అంటే ముందుటి కన్నా ముందుగా ఫస్ట్లో అయితే ఫోన్ మాట్లాడుతున్నా మామ, నేను కూడా మాట్లాడుతానమ్మా బావకి అంటాడు ఒక్కొక్కసారి. అంటే మా ఆయనకి, నన్నేమో మా అమ్మ డబ్బులు ఇమ్మా అంటాడు. సో అలాంటివన్నీ లేవన్నమాట. ఇప్పుడు డబ్బులు ఇమ్మనేటివి అలాంటివన్నీ లేదు, కొంచెం కామ్గా ఉంటున్నాడు అనమాట పాపం. సో ఇక్కడ ఒక ఈ కమ్యూనిటీని అంతా ఒకసారి చూడండి ఎంత బాగుంటుందో, గ్రీనరీ భలే ఉంటుందండి. చెట్లు అవన్నీ, అరటి చెట్లు అయితే చాలా ఉంటాయండి, ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటాయండి. అరటి చెట్లకి కొదవే ఉండదన్నమాట. ఏదైనా పండుగలు వచ్చినప్పుడు అరటి అరటి చెట్లకు కానీ అరటి ఆకులకు కానీ అలా అందరం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా కొన్ని ఊర్లలో. సో ఇక్కడైతే అస్సలు ఆ ఇబ్బంది ఏమి ఉండదు, కానీ యూజ్ చేయరు అన్నమాట. ఎందుకంటే వాళ్ళకు ఉంటాయి కదా, ఆ వాల్యూ తెలీదు, లేని వాళ్ళు పాకులాడుతూ ఉంటారు. అలా అయితే బోలెడంత అరటి చెట్లు, పూల మొక్కలు ప్రతి ఇళ్లల్లో ఉంటాయండి. మేము ఊరెళ్ళే లోపల ట్వెల్త్ సారీ టూ థర్టీ అలా అయిందండి. ఇక వాళ్ళైతే పూజ కంప్లీట్ చేసుకున్నారు. అంటే మా అక్క వాళ్ళే బొమ్మను తీయించారు ఫస్ట్. ఇక మొదటి పూజ వాళ్ళదే కాబట్టి అన్ని ప్రసాదాలన్నీ చేసేసి పూజ చేసేస్తున్నారు అన్నమాట. అప్పటికే పూజ చేసేస్తున్నారు. ఇక ఇదిగోండి నిషి పాప అయితే అస్సలు నిద్రపోలే, క్రాంకీ అయిందంట ఆ రోజు. అంటే పూజ దగ్గర కొంచెం ఎక్కువసేపే పూజ అయిందంట. సో అలాగా కొంచెం క్రాంకీ అయ్యి ఇప్పుడైతే కామ్గా ఆడుకుంటూ ఉంది. అంటే బొమ్మ దగ్గర కదా, ఇంట్లో పూజ చేసి తర్వాత బొమ్మ దగ్గర కూడా చేయాలి కదా. ఆ ఎండలో ఉండే లోపల కొంచెం అంటే మార్నింగ్ నుంచి రాత్రి నుంచి వర్షం పడుతూనే ఉంది. ఆ టైంలో కొంచెం ఎట్లయినా పూజలు చేసే టైంలో అలాంటప్పుడు కొద్దిగా అంటే మోగెండలాగా ఏదో అనిపిస్తుంది కదా, ఆ ఎండకి ఎక్కువ చెమట అనిపిస్తుందండి. సో అలా అయితే పాప క్రాంక్ అయ్యి కొంచెం మత్తుగా ఉంది. హాయ్ అని భలే చెప్తుందండి, అస్సలు నిద్రపోదు అది. ఇక ఇక్కడ ఇదిగోండి మా సుచిత్ర కూడా మేము వెళ్ళే లోపల అన్నం తింటూ ఉందన్నమాట. అంటే అప్పటి వరకు పూజలు చేసుకొచ్చి ఇక అప్పుడే తింటున్నారు. ఇక దేవుడికి నైవేద్యాలు అయితే ఇదిగోండి వడలు, అలాగే పాయసము, ఇక పొంగలి, గుగ్గుళ్ళు అలాంటివన్నీ ఉంటాయి కదా, కుడుములు అవన్నీ. కుడుములు అయితే అక్క చేయలేదంట, వేరే వాళ్ళు తీసుకొచ్చి పెట్టారంట. సో ఇలా అయితే ఇవన్నీ చేసి పెట్టిస్తున్నారండి. ఇక లంచ్కి అయితే ఇక అన్నం చేసేసి ఆల్రెడీ పప్పు పచ్చడి ఏదో ఉంటే ఇక మేము కూడా వెళ్ళగానే మేము కూడా తినేసామండి. నేను కూడా తినేస్తూ ఉంటానండి, ఊరు వెళ్తే అందరితో పాటు కూర్చొని తినేస్తూ ఉంటా. పైగా ఆ రోజు కొంచెం నాకు ఏదోలా ఉండిందండి ఫీవర్. అంటే ఇప్పుడు అందరికీ ఫీవర్లే, వైరల్ ఫే ఫీవర్స్. సో నాకైతే మామూలుగా నేను అసలు ట్యాబ్లెట్ వేసుకుని అయినా ఊర్లో ఉన్న రాత్రికి అంటే ఒకటిన్నర రోజు ఉన్నాము, ఆ ఒకటిన్నర రోజుకి ఇది మామూలుగా త్రీ ట్యాబ్లెట్స్ మింగేసాను అనమాట. అంతలా వచ్చాయి ఒళ్ళు నొప్పులు, కొంచెం కాళ్ళ నొప్పులు, సమ్ ఏదోలా భయంకరంగా వచ్చిందనమాట. ఇక ఇక్కడ ఇదిగోండి అక్క ఇంట్లో ఇంట్లో వినాయకుడు అనమాట. అంటే మామూలుగా ఇంట్లో పెట్టేసుకొని ముందు ఇంటి పూజ చేసేసుకొని ఆ తర్వాత అదే ఊరు వాళ్ళ కమ్యూనిటీలో పెడతారు కదా, ఆ కమ్యూనిటీకి వీళ్ళే తీసిచ్చారన్నమాట బొమ్మని. సో అందుకే ఆ రోజే పూజ చేసేసారు. అందుకే నేను చెప్పింది మామూలుగా మేమైతే మూడవ రోజు అలా పెడుతూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు చేస్తారండి అన్నదానాలు పూజలు అక్కడ. అంటే వాళ్ళ కమ్యూనిటీ చిన్నదే అన్నమాట. సో అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పూట అలా పెట్టుకుంటూ ఉంటారు. ఇక అక్క వాళ్ళు బొమ్మ తీర్చారు కాబట్టి ఆ రోజే పెట్టాలి. అందుకే మా వదినకు కూడా బాగలేదండి, ముఖం అంతా వాచిపోయేలా ఉందన్నమాట. ఆమెకి త్రీ డేస్ నుంచి యాక్చువల్లీ జ్వరము అలా ఉంది మామూలుగా. సో ముఖం కళ్ళు అదంతా వాచిపోయినా కానీ ఇక తప్పదన్నట్టు హడావిడిగా అయితే బయలుదేరేసాము. ఇదిగోండి మా సు మా చిన్ని కూడా, అంటే మా సుచిత్ర వాళ్ళ అమ్మండి. సో అందరం కలుసుకొని అయితే ఇక బయలుదేరేసాము. అన్నం కూడా తింటున్నాము, నేను కూడా తింటున్నానండి. టైం వచ్చి టూ ఫార్టీ ఫైవ్ అలా అవుతుందండి అప్పుడు. ఇక అప్పుడు తినలేంలే అనుకొని సరే తిను తిను అని మా వదిన వాళ్ళందరూ తొందర పెడుతుంటే తిని ట్యాబ్లెట్ వేసుకోమంటే నేనైతే తినేసి ట్యాబ్లెట్ వేసుకున్నానండి.
అంటే జలుబు అట్లా ఉండింది కదా, ఇంట్లో బాగుండింది. బస్సులో ఎప్పుడంటే.
భయంకరంగా ఉన్నాయండి అసలు అప్పుడు నాకు మా ఒళ్ళు నొప్పులు, ఏదో సంథింగ్ బాడీ అంతా బాడీ పెయిన్స్ ఒకలాగా ఉండిందనమాట. బస్సులో ఎక్కిన తర్వాత ఎక్కువైంది. సో అలా అయితే నేను కూడా తినేసి ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. ఈ రోజు కూడా ఊరెళ్ళే పని ఉందండి, అందుకే త్వర త్వరగా ఎడిటింగ్ చేస్తున్నా. అసలు ఏం మాట్లాడుతున్నానో ఏంటో నాకు కూడా అర్థం కావట్లేదు అనమాట. ఇక ఎడిటింగ్ చేసి బయలుదేరాలా, లేదంటే ఇక ఈరోజు పెట్టలేనన్నమాట వీడియోని. ఇక వంట అయిపోయి కొద్దిసేపు రిలాక్స్ అయ్యారేమో. ఇదిగోండి ఇక బై ఇక స్టార్ట్ చేశారండి వంటలు చేయడము. ఇదిగోండి మా సునీత కూడా వచ్చేసింది అనమాట. ఇంకా మా చామండి రాలేదు, అలాగే మా మణమ్మ కూడా రాలేదు. ఇక వీళ్ళైతే నేనైతే పడుకున్నానండి, ట్యాబ్లెట్ వేసుకుని కొద్దిసేపు పడుకున్నా. కానీ వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. సో అందుకే బయట వచ్చాను అన్నమాట వీడియో తీసుకుందామని, ఏం చేస్తున్నారు ఏంటి అనేది. వంట వంటకైతే అన్నీ ప్రిపరేషన్ చేసుకుంటున్నారు. అంటే నైట్ అన్నదానం అన్నమాట మళ్ళీ అక్క వాళ్ళది. సో ఆ అన్నదానం కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నారండి.
వర్షం కూడా పడుతుంది, రాత్రి నుంచి పడుతూనే ఉండింది. మధ్యాహ్నం కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ వావ్ పెద్ద వాన వచ్చేస్తుంది చూసారా?
చూసారా, వంటలు చేద్దామనుకున్న టయానికి అయితే దుమ్ము దుమ్ము వర్షం పడిపోయిందన్నమాట. ఇదిగోండి మా చామండి కూడా వచ్చేసింది.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు దిగుతున్నారు.
టైము ఫైవ్ అలా అవుతుందన్నమాట, ఫోర్ థర్టీ అలా అవుతుంది. ఇక ఆ వర్షానికి అయితే ముందు టీ పెట్టుకొని తాగేస్తున్నాం. టీ పెట్టుకొని తాగేసి తర్వాత వంటలు స్టార్ట్ చేశారు.
గోంగూర అంటే వంకాయ చేస్తాను.
చూసారా వర్షం ఎలా పడిందో. అప్పటి వరకు వర్షం రా అంటే పడింది, ఆరిపోయిందనమాట మంచిగా. అంటే పొద్దు రాత్రి అంతా పడిందని చెప్పాం కదా, పొద్దున కూడా పొద్దున సెవెన్ దాకా పడుతూనే ఉండింది. అప్పటికి ఆరిపోయింది కదా, ఇంకా రాదనుకున్నాము. దుమ్ము దుమ్ముగా వచ్చేసిందండి.
ఇక ఇదిగోండి వంటలు స్టార్ట్ చేశారండి. టైం వచ్చి ఫైవ్ థర్టీ అలా అవుతుందన్నమాట. సో వంటలు స్టార్ట్ చేశారు. ఇక ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వలేనండి నేను, అందుకే ఎక్కువగా సౌండ్ పెట్టేస్తున్నాను అన్నమాట. అంటే జనాలంతా ఉన్నారు పై.
గరం మసాలా, గరం మసాలా
కలిపేసా? కలుపు.
వీడియో తీసుకొని కలిపిన కూడా కలుపుకోలేదు.
అమ్మో నేను అస్సలు
అదే మనం కలిపితే తీసుకుంటది.
చాలే వదిన, పాపం చెయ్యి చాలా నొప్పి. ఏమ్మా రాలేదా?
ఏం కంటికి కూడా కనిపించలేదు మనిషివే. ఏమే మా నీరసంగా ఉన్న మొహమా?
ఇదిగోండి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. వెజిటేబుల్ బిర్యానీ అనమాట. అంటే పెద్దగా ఏమి చేయలేదు, వెజిటేబుల్ బిర్యానీ అలాగే రైతా చేశారు.
మరి చెమ్మ అవుతుందేమో. నువ్వు పెట్టి మీద లాగదంత పడుతుందా?
అంటే అందరూ ఆ రోజు మధ్యాహ్నం వరకు ప్రసాదాలు అవన్నీ తిన్నారు కదా, అందుకే కొంచెం నైట్ అయితే వంటలు తక్కువగానే చేశారు. లాస్ట్ టైం అయితే గుత్తి వంకాయ కర్రీ, సాంబారు ఏదేదో చేశారన్నమాట. లాస్ట్ టైం అంటే లాస్ట్ టైం కాదు, బిఫోర్ ఇయర్ అన్నమాట. మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత లాస్ట్ ఇయర్ అయితే చేయలేదులే, అంటే ఏదో ఇబ్బంది వచ్చి చేయలేదన్నమాట.
పెట్టేది వచ్చేసారు మీరు ఊరికి వచ్చేస్తారు, ఇక్కడికి వచ్చేస్తారే. ఎప్పుడు వెళ్ళినా కానీ ఇంక బొమ్మ పెట్టేశారుగా ఇంట్లో.
ఇక ఇక్కడ ఈవినింగ్ అన్నమాట. మళ్ళీ ఈవినింగ్ ఇదిగోండి దేవుడి దగ్గర అయితే దీపం వెలిగించింది అక్క, దీపారాధన చేసింది మళ్ళీ వినాయక స్వామికి. ఇదిగోండి ఇంకొక అమ్మాయి కూడా వచ్చేసింది మణెమ్మ. అలాగే ఇదిగోండి కేసర్ అండి ఇది. ఇప్పుడు ఈ కలర్ ట్రెండ్ అంట. ఇంతకుముందు ఆరెంజ్ ఆరెంజ్ కలర్ వేసేవాళ్ళు కదా కేసర్లో. సో ఇక ఇప్పుడైతే ఏంటది గ్రీన్ కలరు, భలే ఉందిలే.
ఓ వస్తున్నా.
రెండే దమ్ముతూ మూడు చేస్తుంది, ఇంక రెండు చెప్పుంటే అమ్మా.
ఓయ్.
ఇక ఇక్కడ ఇదిగోండి మేము కూడా పట్టుకొచ్చుకున్నామండి ప్లేటు. ఇంటికి వచ్చామన్నమాట. ఇంటి దగ్గర కూర్చొని తింటున్నాము.
మమ్మీ ఆగు, మమ్మీ ఆగు. నువ్వు కాదు పోరా నాయనా,
Uma, Uma,
తింటాలేరా స్వామి.
వీడియో దీపా దాన్ని ఎడిట్ చేసుకో.
ఏం చూడు.
Uma.
నాకు అనిపించింది అప్పుడే.
మామయ్య మామయ్య మామయ్య, హాయ్ హాయ్
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, అమ్మకి హాయ్ చెప్పు, అమ్మకి హాయ్
హాయ్.
హాయ్.
చెప్పు, హాయ్.
క్యాన్సర్ అంటే బాధితుంది. తింటాం తినము పోయి మొత్తం క్యాన్సర్ ఉంటా.
అట్టే ఉంది బాగుంటుంది.
క్యాన్సర్ ఎవరు తినరనయ్యా.
రేపు తెచ్చుకోము మేము ఊరికే.
అది పెట్టేస్తా.
రేపంతా బాగుంటుంది. రేపు మా చేసావా?
మీరేనన్నా?
మేము కాదు. ఎల్లుండు మేము. వా.
వీడియోలో వాయిస్ ఓవర్ కన్నా మ్యూజిక్తోనే ఎక్కువ పెట్టేశాను అనమాట. అక్కడక్కడ మ్యూజిక్ లెస్ కూడా చేశాను, ఎందుకంటే నాకు వీలు కాలేదన్నమాట. సో ఇక అన్నం తినేసి అయితే ఇక్కడ ఇక్కడ పండుకుని పోయాను నేను. ఇక మా చామండి వాళ్ళంతా కలిసి లెవెన్ థర్టీ వరకు, అంటే వాళ్ళ అక్క వాళ్ళంతా లెవెన్ థర్టీ వరకు మేలుకొని మాట్లాడుకుంటూ ఉన్నారండి. నేనైతే ట్యాబ్లెట్ వేసుకొని పడుకుని పోయాను. సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.